Audio Jungle.
Hi friends, మీరు చూస్తున్నారు ఎగ్జామ్స్ అడ్డా ఛానల్. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. క్రింది వాటిలో ఏది ఎక్కువగా తినడం వల్ల ముసలితనం త్వరగా రాదు? ఆప్షన్స్: ఏ ఉసిరి, బి జామపండు, సి బొప్పాయి, D apple. Your time starts now. The correct answer A ఉసిరి. ఉదయాన్నే నిమ్మరసం తాగితే ఏ వ్యాధి అస్సలు రాదు? Options: A cancer, B sugar, C kidney సమస్య, డి పైవన్నీ. Your time starts now. The correct answer option D పైవన్నీ. ఉదయం పూట టిఫిన్ మానేస్తే ఏమవుతుంది? ఆప్షన్స్: ఏ జుట్టు రాలిపోతుంది, బి లో బీపీ వస్తుంది, సి షుగర్ వస్తుంది, డి జ్వరం వస్తుంది. Your time starts now. The correct answer option A జుట్టు రాలిపోతుంది. ఉదయాన్నే రెండు గ్లాసుల వేడి నీటిని త్రాగడం వలన ఏం జరుగుతుంది? ఆప్షన్స్: ఏ లావుగా అవుతారు, బి మోషన్ ఫ్రీ అవుతుంది, సి సన్నగా అవుతారు, డి పొట్ట తగ్గుతుంది. Your time starts now. The correct answer option D పొట్ట తగ్గుతుంది. ఏనుగు తన తొండంలో ఎన్ని లీటర్ల నీటిని ఉంచుకోగలదు? ఆప్షన్స్: ఏ మూడు లీటర్లు, బి ఆరు లీటర్లు, సి ఐదు లీటర్లు, డి నాలుగు లీటర్లు. Your time starts now. The correct answer option C ఐదు లీటర్లు. చర్మంపై ఉన్న ముడతలు పోవాలంటే ఏ పండు తినాలి? ఆప్షన్స్: ఏ జామ పండు, బి మామిడి పండు, సి దానిమ్మ పండు, డి బొప్పాయి పండు. Your time starts now. The correct answer option C దానిమ్మ పండు. ప్రపంచంలో అత్యధికంగా చూసే క్రీడ ఏది? The options: A golf, B hockey, C football, D cricket. Your time starts now.
The correct answer option C football. బాదం పప్పును పొట్టు తీయకుండా తింటే ఏమవుతుంది? ఆప్షన్స్ ఏ జీర్ణం కాదు, బి పోషకాలు లభిస్తాయి, సి గ్యాస్ వస్తుంది, డి పైవన్నీ. Your time starts now. The correct answer A జీర్ణం కాదు. ఏ సమస్య ఉన్నవారు పెరుగు అస్సలు తినకూడదు? Options A sugar, B kidney సమస్యలు, సి శ్వాస సమస్యలు, డి గుండె సమస్యలు. Your time starts now. The correct answer B kidney సమస్యలు. రోగ నిరోధక శక్తి పెరగాలంటే వేటిని తినాలి? ఆప్షన్స్ ఏ అంజీరా, బి రొయ్యలు, సి స్వీట్స్, డి ముల్లంగి. Your time starts now. The correct answer option A అంజీరా. మనిషి తర్వాత అతి తెలివైన జంతువు అని శాస్త్రవేత్తలు ఏ జంతువును గుర్తించారు? ఆప్షన్స్ ఏ డాల్ఫిన్, బి కోతి, సి పెంగ్విన్, డి కుక్క. Your time starts now. Correct answer A dolphin. మద్యపానం సేవించే వారికి ఎక్కువగా వచ్చే ఆరోగ్య సమస్య ఏది? ఆప్షన్స్ ఏ రక్తపోటు, బి కాలేయ సమస్యలు, సి గుండెపోటు, డి కిడ్నీ సమస్యలు. Your time starts now. Correct answer option B కాలేయ సమస్యలు. రక్తాన్ని శుద్ధి చేయడానికి క్రింది వాటిలో ఏ కూరగాయ ఎక్కువగా తోడ్పడుతుంది? ఆప్షన్స్ ఏ కాకరకాయ, బి టమాటో, సి దొండకాయ, డి బెండకాయ. Your time starts now. The correct answer option A కాకరకాయ. క్రింది వాటిలో శరీరంలో కొవ్వు కరిగించడానికి తోడ్పడేది ఏది? ఆప్షన్స్ ఏ బాదం పాలు, బి గ్రీన్ టీ, సి ద్రాక్షరసం, డి నిమ్మరసం. Your time starts now.
Correct answer option D నిమ్మరసం. క్రింది వాటిలో కంటి చూపు మెరుగవ్వడానికి ఏ ఆకుకూర మంచిది? ఆప్షన్స్ ఏ కరివేపాకు, బి పాలాకు, సి మునగాకు, డి చింతాకు. Your time starts now. The correct answer option C మునగాకు. ఏ దేశంలో బ్లూ జీన్స్ ధరించడం నిషిద్ధం? ఆప్షన్స్ ఏ చైనా, బి ఉత్తర Korea, C Philippines, D Japan. Your time starts now. The correct answer option B Uttara Korea. పళ్ళు పుచ్చిపోవడానికి ఎలాంటి ఆహారం కారణమవుతుంది? ఆప్షన్స్ ఏ చల్లని పదార్థాలు, బి ఫాస్ట్ ఫుడ్, సి చక్కెర పదార్థాలు, డి మాంసాహారం. Your time starts now. Correct answer option C చక్కెర పదార్థాలు. హోంగార్డులు లేని ఏకైక రాష్ట్రం ఏది? Options A Kerala, B Orissa, C Bihar, D Karnataka. Your time starts now. The correct answer option A Kerala. అత్యంత ప్రకాశవంతమైన గ్రహం ఏది? The options A భూమి, బి బుధుడు, సి బృహస్పతి, డి శుక్రుడు. Your time starts now. Correct answer option D శుక్రుడు. చెరకు పంటను ప్రధానంగా ఏ ఉత్పత్తి కోసం ఉపయోగిస్తారు? ఆప్షన్స్ ఏ నూనె, బి కాగితం, సి పేపర్, డి చక్కెర. Your time starts now. The correct answer option D చక్కెర. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your watching.